ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో దుర్గాసురుడి గురించి తెలుసుకుందాం. గురువుగారు, దుర్గాసురుడంటే ఎవరు? అతని వృత్తాంతమేంటో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పటం ప్రారంభించాడు రత్నాకరుడు. కశ్యప ప్రజాపతి కుమారుడు హిరణ్యాక్షుడు. అతడి వంశంలో రురుడు అనే దానవుడు పుట్టాడు. అతని కుమారుడు దుర్గముడు. దుర్గముడు చాలా క్రూర స్వభావం కలవాడు, కఠినాత్ముడు. ఒకసారి దుర్గముడు తన మంత్రులతో కలిసి ఈ రకంగా ఆలోచించాడు. దేవదానవ యుద్ధం చాలాసార్లు జరిగింది. నిజం చెప్పాలంటే దేవతల కన్నా దానవులే బలవంతులు, యుద్ధ నైపుణ్యం కలవారు. అయినప్పటికీ యుద్ధంలో దేవతలే గెలుస్తున్నారు. దీనికి కారణం ఏంటి? ఆలోచించగా ఆలోచించగా అతడికి కారణం కనిపించింది. దీనికంతటికీ కారణం వేదాలు. వేదోక్తంగా భూలోకంలోని బ్రాహ్మణులు హోమాలు యజ్ఞాలు చేస్తున్నారు. వాటిలో హవిర్భాగాన్ని దేవతలకు సమర్పిస్తున్నారు. అందువల్ల దేవతలకు బలం పెరుగుతుంది. ఒకవేళ హవిర్భాగము గనుక దేవతలకు అందకపోతే వారి బలం పెరగదు. అప్పుడు దేవతలను సులభంగా జయించవచ్చు. యజ్ఞ యాగాదులను జరపాలంటే వేదాలు కావాలి. ఆ వేదాలనే లేకుండా చేస్తే దేవతలకు బలం రాదు కదా. ఈ రకంగా ఆలోచించి వేదాలను తన ఆధీనం చేసుకోవాలి అనుకున్నాడు. హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుని గూర్చి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి భక్తికి, పట్టుదలకు, దీక్షకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ప్రభు, నీ వద్ద ఉన్న వేదాలను నా వశం కావించు అన్నాడు దుర్గముడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ. ఆ క్షణం నుంచి బ్రాహ్మణులు వేద ప్రవచనం చేయలేకపోయారు. వేదోక్త విధులు జరగటం లేదు. యజ్ఞయాగాదులు ఆగిపోయాయి. దానివల్ల వర్షాలు కురవడం మానివేశాయి. చెరువులు బావులు ఎండిపోయాయి. పంట పొలాలకు నీరు లేదు. పంటలు పండడం లేదు. దేశంలో బ్రహ్మాండమైన కరువు వచ్చింది. హవిర్భాగాలు లేక దేవతలు తేజోహీనులయ్యారు. ఇదే అదనుగా తీసుకుని రాక్షసులు స్వర్గసీమ మీద దాడి చేశారు. దేవతలకు యుద్ధం చేసే శక్తి లేక అరణ్యాలకు పారిపోయారు. ఆ సమయంలో ప్రజలంతా ఆ పరమేశ్వరిని, అమ్మా, తిండి తిని ఎన్నో రోజులయ్యింది, ఆకలితో మలమల మాడి చచ్చినవారు చావగా మిగిలిన వారము వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నాము. దుర్గముడి వల్ల మాకు దుర్గతి పట్టింది, మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించారు. అప్పుడు ఆమె ఒళ్ళంతా కళ్ళు చేసుకుని వారందరినీ చల్లగా చూసింది. అందుచేతనే శతాక్షి అని పిలువబడింది. ఆ పరమేశ్వరి ప్రజలు తినటానికి పండ్లు కూరలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. అందుచేత ఆమెకు శాకంబరి పేరొచ్చింది. ఇంద్రాది దేవతలు అరణ్యాలలోనూ కొండ గుహలలోనూ దాక్కున్నారనే విషయం తెలిసిన దుర్గముడు వారి మీద యుద్ధానికి వచ్చాడు. రాక్షసుల ధాటికి ఆగలేక దేవతలు పరమేశ్వరిని శరణు వేడారు. పరమేశ్వరికి రాక్షసులకు మధ్య భీకరమైన పోరు జరిగింది. దేవి ఒంటరిగా ఉన్నదని ఊహించి రాక్షస వీరులు అనేకులు ఆమెను చుట్టుముట్టారు. అప్పుడు ఆమె శరీరం నుంచి కాళి, తారిణి, బాల, భైరవి, బగళ, మాతంగి వంటి శక్తులు అనేకానేకములు ఉద్భవించి అసురులను సంహరించాయి. 11వ రోజున దుర్గముడికి పరమేశ్వరుడికి యుద్ధం జరిగింది. పరమేశ్వరి ఆ రాక్షసుడిపై 15 బాణాలు ప్రయోగించింది. 4 బాణాల వల్ల గుర్రాలు, ఒక బాణంతో సారథి మరణించారు. 2 బాణాలతో దుర్గముడి కన్నులు పోయాయి. 2 బాణాలతో అతడి భుజాలు తెగిపోయాయి. ఒక బాణంతో రథం విరిగిపోయింది. 5 బాణాలతో రాక్షసుడు నెత్తురు కక్కుతూ మరణించాడు. ఈ రకంగా దుర్గముడిని సంహరించింది కాబట్టి ఆమె దుర్గాదేవి అని పిలువబడింది. దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవటానికి 32 నామాలు గల స్తోత్రం ఒకటి ఉన్నది. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్విని వారిణి దుర్గమచ్ఛేదిని దుర్గా సౌధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గా నిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గా దైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రదా దుర్గమవిద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమేహ దుర్గమగా దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రువులతో బాధింపబడుచున్నప్పుడు కానీ బంధించబడినప్పుడు కానీ ఈ స్తవాన్ని చదివితే బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఆపద సమయంలో 108 సార్లు దీన్ని పఠిస్తే ఆపదలు తొలగుతాయి. ఈ స్తవాన్ని 100 సార్లు చదివి ఎర్రగన్నేరు పూలతో దుర్గాదేవిని పూజించినట్లయితే కార్యసిద్ధి జరుగుతుంది అంటూ 9వ ఆశ్వాసాన్ని పూర్తి చేశాడు రత్నాకరుడు. ఓం నమఃశివాయ.